మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
గత ఎన్నికల్లో రెడ్డి సామాజిక వర్గం వైఎస్ఆర్సీపీకి అండగా నిలబడలేదన్నది ఒక వాదన. అందుకు ప్రధాన కారణం వైఎస్ఆర్సీపీ 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్డి సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇవ్వలేదు. వాలంటీర్ సిస్టమ్ ఏర్పాటు చేయడం కారణంగా ప్రజలకు రెడ్డి సామాజిక వర్గంలోని కీలక నాయకుల మధ్య సంబంధాలు తెగిపోయాయి. వాటిని 2024 ఎన్నికల్లో ఓట్ల రూపంలో మార్చడానికి రెడ్డి సామాజిక వర్గంలోని కీలక నాయకులు ముందుకు రాలేదు, నిస్సహాయంగా నిలిచిపోయారు. ఇలాంటి సందర్భంలోనే రెడ్డి సామాజిక వర్గం వైఎస్ఆర్సీపీకి దూరమైంది. వైఎస్ఆర్సీపీ నుంచి రెడ్డి సామాజిక వర్గం దూరం జరిగింది, తెలుగుదేశం పార్టీకి మద్దతుకు నిలిచింది అన్నది ఒక విశ్లేషణ. అయితే ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గం ఎటువైపు ఉంది? తెలుగుదేశం పార్టీ వైపు ఉందా, వైఎస్ఆర్సీపీ వైపు ఉందా? అయితే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాల్ని గమనించిన తర్వాత రెడ్డి సామాజిక వర్గం మళ్ళీ వైఎస్ఆర్సీపీ వైపు నిలబడుతోంది, జగన్మోహన్ రెడ్డికి అండగా నిలిచేందుకు సిద్ధమవుతోందన్నది రాజకీయాల్లో జరుగుతున్నటువంటి మరొక విశ్లేషణ. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత 11 సీట్లకు పరిమితమైనప్పటికీ రెడ్డి సామాజిక వర్గంలోని వైఎస్ఆర్సీపీ నేతలను ప్రధానంగా తెలుగుదేశం పార్టీ టార్గెట్ చేసింది. రెడ్డి సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి తెలుగుదేశం పార్టీ లిక్కర్ కేసులో ఇరికించి వారిని జైలుకు పంపింది. రెడ్డి సామాజిక వర్గాన్ని వేధించడమే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని సిగ్నల్స్ రెడ్డి సామాజిక వర్గంలోకి వెళ్ళాయి. అందుకే ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీని వ్యతిరేకిస్తోంది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అండగా నిలవడానికి సిద్ధం అవుతోందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరోవైపు జగన్మోహన్ రెడ్డి కూడా గత ఎన్నికల్లో జరిగినటువంటి తప్పులను సరిచేసుకుంటున్నారు. 2019లో అధికారంలో జరిగినటువంటి తప్పుల నుంచి పాఠాలు నేర్చుకున్నారు. అయితే భవిష్యత్తులో వాటి నుంచి పాఠాలు నేర్చుకొని భవిష్యత్తులో ఆ తప్పులు మళ్లీ జరగకుండా అధికారంలోకి వచ్చినప్పుడు రెడ్డి సామాజిక వర్గానికి సముచిత ప్రాధాన్యం కల్పించాలని ఒక నిర్ణయానికి వచ్చారు. అందుకే రెడ్డి సామాజిక వర్గం మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెంట నడుస్తోంది, నిలబడుతోంది అన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి బయటికి వచ్చి వైఎస్ఆర్సీపీ స్థాపించినప్పటి నుంచి రెడ్డి సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డికి అండగా నిలుస్తోంది. గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి హామీలను, చంద్రబాబు నాయుడు మోసాలను నమ్మినటువంటి రెడ్డి సామాజిక వర్గం వైఎస్ఆర్సీపీకి దూరం జరిగింది, తెలుగుదేశం పార్టీకి దగ్గర అయింది. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారిచ్చిన హామీలు నెరవేర్చకపోవడం, పైగా వైఎస్ఆర్సీపీలోని రెడ్డి సామాజిక వర్గాన్ని వేధించడం, టార్గెట్ చేయడం, ఇవన్నీ గమనించిన తర్వాత రెడ్డి సామాజిక వర్గం ఒక్కటవుతోంది. జగన్మోహన్ రెడ్డి వెంట నిలబడాలి, వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తీసుకురావాలని నిశ్చయించుకున్నటువంటి స్థితిని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. ఇటీవల తెలుగుదేశం పార్టీలోని రెడ్డి సామాజిక వర్గం నేతలు కీలక వ్యాఖ్యలు చేశారు.
జగన్మోహన్ రెడ్డికి అండగా నిలబడాలని రెడ్డి సామాజిక వర్గం ఏకమవుతున్నటువంటి స్థితిని ఇటీవల గమనించాం. ఇదే సందర్భంలో పార్టీలకు అతీతంగా రెడ్డి సంఘం నాయకులు కూడా రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీలోని రెడ్లను వేధిస్తున్నారు, రెడ్లను వేధించడం మానుకోవాలంటూ ఇటీవలే తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చిన పరిస్థితిని కూడా చూసాం. ఇవన్నీ పరిస్థితులను గమనించిన తర్వాత క్లియర్ షిఫ్ట్ మొదలైంది. ఇటీవల నమ్మి మోసపోయినటువంటి రెడ్లు క్రమంగా జగన్మోహన్ రెడ్డి వైపు షిఫ్ట్ అవుతున్నారు. జగన్మోహన్ రెడ్డికి అండగా నిలిచేందుకు సిద్ధమవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా మళ్ళీ రెడ్లకు సముచిత ప్రాధాన్యం కల్పిస్తామని హామీ ఇస్తున్నారు. అయితే ఇవన్నీ బహిరంగంగా ప్రకటించకపోయినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా రెడ్డి సామాజిక వర్గాన్ని దగ్గరికి తీసుకుంటున్నారు. తెలుగుదేశం కూటమి హామీలు అబద్ధాలని వారికి వివరించే ప్రయత్నం చేస్తున్నారు. రెడ్డి సామాజిక వర్గం కూడా వాటి నుంచి రిలీజ్ అవుతుంది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం హామీలన్నీ అబద్ధాలు, చంద్రబాబు హామీలన్నీ మోసాలని గుర్తించారు. ఇలాంటి సందర్భంలోనే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వెంట నిలబడాలి, వైఎస్ఆర్సీపీని అధికారంలోకి తీసుకురావాలని రెడ్డి సామాజిక వర్గం ఒక నిర్ణయానికి వచ్చింది. ఆ నిర్ణయం నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సామాజిక పరంగా ఒక షిఫ్ట్ కనిపిస్తోంది. అందులో భాగంగానే రెడ్డి సామాజిక వర్గం క్లియర్ గా గంపగుత్తగా వైఎస్ఆర్సీపీ వైపు షిఫ్ట్ అవుతోందన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా.